హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు మనం వచ్చేసి మక్కలు వేసుకోవడం జరిగింది. మక్కలు మొలుస్తున్నాయి, దాంతోపాటు గడ్డి కూడా మొలుస్తుంది. కాబట్టి మక్కలో ఏ గడ్డి మందు కొట్టుకుంటే మంచిగా ఉంటుంది? ఇది బెస్ట్ గడ్డి మందులు వచ్చేసి మన దగ్గర ఉన్నాయి ఇప్పటికైతే. మనం వచ్చేసి మక్కలు వేసుకున్నాక, విత్తనాలు వేసుకున్నాక 24 గంటల లోపు అట్రాజిన్ అనే మందు కొట్టుకుంటే మనకు బాగుంటుంది. గడ్డిని మొలవనివ్వదు. మనకు కొన్ని రోజుల వరకు అయితే ఆపడం జరుగుతుంది. గడ్డి మొత్తానికి మొత్తం ఆపడం అనేది ఏమి ఉండదు, కొన్ని రోజుల వరకు అయితే ఆపుతుంది. దాని తర్వాత వచ్చేసి మనకు మక్క మొలిచిన తర్వాత 15 రోజుల లోపల మనకు వచ్చేసి ఇది టొబ్రోమిజన్ ప్లస్ మనకు అట్రైన్ ఉండడం జరుగుతుంది. బిఎస్ఎఫ్ వాళ్ళది వెస్టర్న్ కంప్లీట్ అనేది అండి ఇది. దీంట్లో వచ్చేసి మనకు డబ్బాకు 120 ml వేసుకుని కొట్టుకోవాలండి. ఈ మందు వచ్చేసి మనకు బిఎస్ఎఫ్లో దొరకడం జరుగుతుంది. దీంట్లో ఇంత ముందుకు మనకు టింజర్ అనే మందు కూడా ఉంటుండే ఇంత ముందుకు, అది కూడా బాగుంటుండే ఆ మందు కూడా. ఇది వచ్చేసి మనకి ఏంటంటే 15 రోజుల లోపల మాత్రమే కొట్టుకోవాలి. దాని తర్వాత వచ్చేసి మనకు టెంబో, ఇల్లు వచ్చేసి టెంబో ట్రియల్ అనేది మందు ఉంటుంది. ప్లస్ దీంతో పాటుగా అట్రాయిన్ యాడ్ చేసుకోవాలి. ఇది మనకు మూడు ఇలా రెండు మాలిక్యూల్స్ రావడం జరుగుతుంది. దీంట్లో వచ్చేసి ఒక అట్రాయిన్, ఈ మూడు ఒక దగ్గర మిక్స్ చేసుకొని అంటే 40 ml ఇలా మాలిక్యూల్ని బట్టి మనం వేసుకోవాలండి. 57.5 ml ఒకటి ఉంటుంది, 1111 ఒకటి ఉంటుందండి. అది 57.5 ml వచ్చేసి ఏమో మనకు హాఫ్ ఎకరాకు వస్తుంది. ఇది వచ్చేసి మనకేమో 1 ఎకరం రావడం జరుగుతుంది. దీంట్లో మనకు బేర్ వాళ్ళది లాడిస్ కూడా ఉంది, సేమ్ ఇలాగండి. ఇది కూడా టెంబోట్రినాలే. మనకి ఇది ఫేమస్ అయిన బ్రాండ్, మన అందరికీ తెలిసిందే ఇది. దీనిలో కూడా అట్రైన్ యాడ్ చేసుకొని కొట్టుకోవాలండి. ఇది మన దగ్గర ఉన్నది ఇప్పుడు 115 ml అండి. ఇది మనకు వచ్చేసి 1 ఎకరాకు రావడం జరుగుతుంది. ఈ రెండు ఏంటంటే మనకు మొక్కజొన్న 25 రోజులు దాటిన తర్వాత కొట్టుకుంటే మంచి రిజల్ట్స్ ఉంటుంది. సన్నాకులు గడ్లు పోవడం జరుగుతుంది, మెత్తడాకులు గడ్లు పోవడం జరుగుతుంది. దీంతో మెత్తడాకులు పోతే దీంతో వచ్చి మనకు సన్నా గడ్లు ఏవైతే ఉంటాయో అవి పోతుంది. తుంగ శిలగడ్డి వచ్చేసి అంటే మనకు ఎరుపై ఆగిపోతుంది తప్పితే మొత్తాన్ని మొత్తం చనిపోతుంది. దీంతో అయితే ఎరుపు అవుతుంది, ఆగిపోతుంది అక్కడికి, మొత్తాన్ని మొత్తం చనిపోవడం అనేది జరగదు. ఓకేనా? Thank you.